అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 15వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శశిశేఖర శూలపాణి పినాకే విష్ణువల్లభ అంబికా నాథ శ్రీకంఠో భవాయ భక్తవత్సల శితికంఠ శివప్రియో కామారి శిపివిష్టక కాలకాలో మహాకాలో శంభో రుమామహేశ్వర. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం కృష్ణపక్షం ఉదయం బహుళ తదియ తెల్లవారుజామున 4:13 వరకు ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం పగలు 2:07 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:34. వర్జం వచ్చేసి రాత్రి 10:47 నుండి 12:31 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10:03 నుండి 10:54 వరకు కలదు. మరియు పగలు 3:12 నుండి 4:02 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం 7 నుండి 9 వరకు కావున ఈరోజు గురువారం మరియు జ్యేష్ఠ నక్షత్రం కావున గురుగ్రహానికి బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవాలి. మరియు వెంకటేశ్వర స్వామికి లేదా ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.